నమస్తే, నేను మీ సూర్యారావు. ఇటీవల తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు బహుజనుల మీద పదే పదే నోరు పారేసుకుంటున్నారు. గతంలో మహబూబ్నగర్ జిల్లాలో జరిగిన ఒక బహిరంగ సభలో మాట్లాడుతూ బట్టలు ఉతికే వారికి ఎమ్మెల్యేని చేసిన, చేపలు పట్టుకునే వారిని మంత్రిని చేసిన అని సెలవిచ్చిన ముఖ్యమంత్రి నిన్న ఒక జర్నలిస్టుల సమావేశంలో, పత్రికకు సంబంధించిన సమావేశంలో మాట్లాడుతూ, జర్నలిస్టులు అంటే మాలాంటి రెండు మూడు కులాల నుంచి వచ్చిన వాళ్ళు మాత్రమే జర్నలిస్టుగా చలామణి అవుతారు. బహుజనుల నుంచి వచ్చిన వారు జర్నలిస్టుగా చలామణి కాలేరు. వాళ్ళకి రూల్స్, రెగ్యులేషన్స్, వాళ్ళకు పద్ధతులు ఏమీ తెలియదు అన్నట్టు సెలవిస్తున్నారు. ఈ సమాజంలో దోచుకొని దాచుకునే కులాలు మీ, ముఖ్యంగా రెడ్డి, కమ్మ, వెలమ ఈ సమాజంలో దోచుకొని దాచుకునే కులాలు మీ. ప్రతి వ్యవస్థను భ్రష్టు పట్టించినటువంటి ఈ రెండు మూడు కులాలు బహుజనులు ఉండబట్టి ఈ మాత్రం వ్యవస్థలో కొద్దో గొప్ప న్యాయం జరుగుతుందనడానికి నిదర్శనం. పూలే వారసులుగా, అంబేద్కర్ వారసులుగా, కాన్షీరాం వారసులుగా ఈ సమాజాన్ని ఎంతో కొంత మేలుకొలుపుతూ అన్ని వ్యవస్థల్లో బహుజనులు ఉండబట్టే మీలాంటి వాళ్ళకు చెక్ పట్టగలుగుతున్నారనేది జగమెరిగిన సత్యం. ఈ విషయాన్ని గమనించి రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులాభిమానం ఉంచుకోవాలి కానీ కులగజ్జితోని మాత్రం పాలన చేస్తే భవిష్యత్తు అంధాకారం అయిపోతుంది అనేది భయం వేస్తుంది.